నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడిద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, శివరాత్రి వస్తుంది. మరి శివరాత్రి యొక్క విశిష్టత ఏంటి, అలాగే ఈ శివరాత్రి అసలు ఎలా వచ్చింది మనకి తెలియజేయండి.
కుమారస్వామి రావాలి. కుమారస్వామి రావాలంటే ఇద్దరు మనో దీక్షలో కూర్చుని ఉన్నారు. ఇద్దరు ఆ మనోదీక్షలో ఉండగా తారకాసురుడు సంహారానికి ఉంటే రేతస్సును వదిలేడు శివుడు. ఆ రేతస్సుని ఈవిడ పట్టుకుంది. దాన్ని ఆపగలిగిన శక్తి ఈ పార్వతీమాతకే ఉంది, ఇంకెవరికీ లేదు. ఈ స్టోరీ అంతా శివపురాణంలో వస్తుంది, చెప్పలేదు, కట్ చేస్తాను. అయితే అది కొంతకాలానికి వదిలిపెడతారు, నీటిలోకి పడుతుంది. నీటిలో పడిన తర్వాత నీటిలో అంతా బీభత్సమైన పరిస్థితులు వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. దాంట్లోంచి మళ్ళీ ఒడ్డుకి మీద వేస్తారు. ఆ ఒడ్డు మీద వేస్తే కృత్తికలు అనే వనదేవతలు ఉన్నారు. ఈ కృత్తికలు ఆ యొక్క రథాన్ని పోషిస్తారు. అది ఒక రూపంగా మారుతుంది. ఆ రూపంగా మారిన తర్వాత కృత్తికల పెంపకంతో కుమారస్వామి పెరిగాడు, సుబ్రహ్మణ్యుడు అయ్యాడు. సుబ్రహ్మణ్యుడు అయ్యాడు కాబట్టి ఆ యొక్క అలా కొన్నాళ్ళు పెరిగాడు. పెరిగిన తర్వాత నా తల్లి ఎవరు, నా తండ్రి ఎవరు, ఏంటి అని చెప్పేసి అంటే పార్వతీ పరమేశ్వరులు మీ తల్లిదండ్రులు అనగానే ఇక్కడికి వచ్చాడు, నమస్కరించాడు. అలా ఆ రకంగా జరిగిన తర్వాత అగ్రపూజ అగ్రతాంబూలాన్ని పొందాలనే ఉద్దేశంతో ఈయన ముల్లోకాలు చుట్టేసి వచ్చేస్తాడు నెమలి వాహనం మీద. పొందలేడు. నాయనా నువ్వు పుట్టింది దీని గురించి కాదురా, పరమేశ్వరుడు చెప్తాడు, నువ్వు పుట్టింది దీని గురించి కాదురా, శివ తపస్సు చేసి నా వరాన్ని పొంది ఒకడున్నాడు తారకాసురుడు అనేవాడు. ఆ తారకాసురుని సంహరించడానికి నువ్వు పుట్టావు, ఆ తారకాసుర వదనం చెయ్యాలి అని చెప్పగానే ఒక రోజు, ఒక షష్ఠి రోజు నాడు యుద్ధానికి బయలుదేరి వెళ్ళాడు. ఎన్ని బాణాలు వేసినా, ఎన్ని శూలాలు విసిరినా, ఎంత కష్టపడినా తారకాసురుని మరణించలేకపోతాడు.
అయితే ఈ స్టోరీ కూడా చెప్పుకున్నాం సార్, తర్వాత.
తర్వాత చెప్దాం. తారకాసురుని ఎప్పుడైతే, ఇది ఇందులో రాదు, ఇంకో రకంగా ఇంకో సబ్జెక్ట్లో చెప్తాను. తారకాసురుని ఏమైతే చేయాలి, తారకాసురుడు పొందిన వరం ఏంటి? అమోఘమైన శివ తపస్సు చేసి ఆ తపస్సుల వల్ల శివుణ్ణి మెప్పించి నాకు మరణము లేని వరం నాకు ప్రసాదించాడు.
నాయనా, మరణము లేని జీవి లేదు. ఎవరైనా అయోజనులు తప్ప యోనియందు జన్మించిన వాడికి మరణం ఉంటుంది, అయోజనులకు మరణం ఉండదు. నువ్వు యోని జన్మకుడు, నీకు మరణం ఉంటుంది, తప్పదు. వేరే వరకు ఆలోచించాడు తారకాసురుడు. తారకాసురుడు ఆలోచించి ఆలోచించి నీ యొక్క ఆత్మలింగం లాంటిది నాకు ఒకటి ప్రసాదించు ఇచ్చాడు. మెడలో ధరించాడు. శివభక్తులు ఎవరైనా ఈ ఆత్మలింగాన్ని ఛేదిస్తే నాకు మరణం వస్తుంది, లేకపోతే రాదు. అలా వరం అన్నాడు. మరణం ఉంది కదా, ఇవ్వాలి కదా, ఆలోచించుకుంటూ ఒక తదాస్తున్నాడు, ఇచ్చేసాడు. ఆ వరంలో ఉన్నాడు, వర గర్వంతో ఉన్నాడు. కాబట్టి నువ్వు పుట్టినావు, నువ్వు ఏ మామూలుగా ఒక జన్మం జరగలేదు, కృత్తికలతో పెంపు పొందావు. కన్యల వాళ్ళు, కృత్తికలు అన్న వాళ్ళు కన్యలు, మహా శక్తి సామర్థ్యాలు కలిగిన వాళ్ళు. అటువంటి కాబట్టి ఈ వరాన్ని పొందాడు అని చెప్పేసి నారద మహర్షి సుబ్రహ్మణ్యుడికి తెలియపారు. ఇంటి శివలింగాన్ని విచ్ఛిన్నం చేయాలా? అయ్యయ్యో నా తండ్రి, కానీ దుష్ట సంహారం. శివనామస్మరణ చేస్తూ శివుణ్ణి ధరిస్తూ ఆ యుద్ధాన్ని ఒక బాణాన్ని తీసి ఆ యొక్క శివలింగాన్ని విచ్ఛిన్నం చేశాడు. 5 ముక్కలయ్యింది. 5 ముక్కలు 5 చోట్ల పడ్డాయి. ఎప్పుడైతే ఈ 5 ముక్కలైందో శివలింగం, తారకాసురుడు మరణించాడు. తారకాసురుడు మరణించిన 5 ముక్కలు 5 క్షేత్రాల్లో పడ్డాయి. అదే పంచారామ క్షేత్రంలో సామర్లకోట, ద్రాక్షారామము, పాలకొల్లు, భీమవరము, అమరావతి పంచాక్షేత్రం పంచారామములుగా చెప్పబడ్డాయి. ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క దేవుడు వచ్చి, ఒక్కొక్క దేవతలు వచ్చి ఆ యొక్క క్షేత్రాల్ని తయారు చేశారు, ప్రాణప్రతిష్ఠలు చేశారు.
ఇవన్నీ ఆంధ్రాలోనే ఉన్నాయి కదా.
పంచారామ క్షేత్రాలు ఇలా పుట్టుకొచ్చినాయి. ఆ పంచారామ క్షేత్రాల్లోని అష్టాదశ శక్తిపీఠం కలిగింది, ఇందాక చెప్పాను ద్రాక్షారామం. మహాశివరాత్రి నాడు ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క కథలను తెలుసుకుని శివనామ సంకీర్తనం చేసుకుని వర్ధిల్లాలని మనసా వాచా కర్మణా కోరుతూ అందరికీ నమస్కారం.